హాయ్.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పటికీ ఇంకా ఏడుస్తూనే ఉంటున్నారు.
అవును.
అట్లాగే పదకొండు పదకొండు రేపు ఫిబ్రవరి పదకొండు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది.
అవును. అవును.
పదకొండు మంది అసెంబ్లీకి వస్తారా పులిలాగా లేదా రారా అని సెటైర్లు వేస్తున్నారు.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తారండి, హండ్రెడ్ పర్సెంట్ వస్తారు.
మరి దాని గురించి మీరు ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి రాను అని చెప్పింది ఈ అసెంబ్లీలో మా మైకులు ఇవ్వట్లేదనే ఒకే ఉద్దేశంతో రానంటున్నాడు. రేపు హండ్రెడ్ పర్సెంట్ పదకొండు మంది వస్తారు. పదకొండు మంది పదకొండు సింహాలై వస్తారు. చూద్దాం రేపు అసెంబ్లీ చూద్దాం. అచ్చెన్నాయుడు ట్విట్టర్ లో మెసేజ్ మెసేజ్ పెట్టారు కదా, అచ్చెన్నాయుడు గారికి పోయి షేక్ హ్యాండ్ ఇచ్చి నమస్కారం సార్ అని చెప్పేసి పోయి కూర్చుంటారు. రేపు మైక్ ఎంతవరకు ఇస్తారో దాన్ని బట్టి నెక్స్ట్ రావాలా వద్దనే ఆలోచనలో ఉంటారు.
అంటే సూపర్ సిక్స్ అమలు కాలేదు, అట్లాగే రైతులకి గిట్టుబాటు ధరలు లేవు, చాలా మంది ఇబ్బందులు ఉన్నాయి.
అంటే అవును.
ఈ సమస్యలన్నీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు పద్ధతిగా బయట చెబుతున్నారు కాబట్టి అసెంబ్లీలో చెబితే బాగుండిద్దని చెబుతున్నారు.
అవును. అవును.
దాని గురించి మీరేం చెబుతారు?
హండ్రెడ్ పర్సెంట్ రైటే కదా. అసెంబ్లీ ఇప్పుడు సూపర్ సిక్స్ ఎక్కడ అమలు అవుతుంది? ఎక్కడ అమలు అవుతుంది? మూడు గ్యాస్ సిలిండర్లు రావట్లే, ఉచిత బస్ అని పెట్టారు, బస్సులు తగ్గించేశారు. మీరు అది గమనించట్లే. జనాలు గమనించింది ఏంటంటే ఉచిత బస్ అని పెట్టారే కానీ బస్సులు తగ్గించేసినారు. కొత్త రిక్రూట్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు, మహిళలకు పోయిస్తానన్న పదిహేను వందల డబ్బులు లేదు, ఎటువంటి ఇన్ఫర్మేషన్, ఎటువంటి పథకాలు లేవు. ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు బయట ఆల్రెడీ క్లియర్ గా చెప్పేశారు. ఇప్పుడు బయట చెప్పింది వేరు, ఇప్పుడు జరిగే అరాచకాలు, అరాచక పాలన, రెడ్డి పాలన, దాని మీద ప్రశ్నించడానికి రేపు అసెంబ్లీకి వస్తున్నారు. రేపు వస్తారు. వచ్చిన తర్వాత రేపు ఏం జరుగుతుంది అనేది అసెంబ్లీలోనే చూద్దాం.
అంటే ఈ రెడ్ బుక్ ఒకటి చెప్పి వైసీపీ కార్యకర్తల్ని, వైసీపీ పార్టీనే భయపెడుతున్నారా? అది నిజమేనంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నిజమే, హండ్రెడ్ పర్సెంట్ నిజం. అంబటి రాంబాబు గారు ఏం చేశారండి, తిట్టారు. హండ్రెడ్ పర్సెంట్ నేను వైసీపీ కార్యకర్తనైనా తప్పు తప్పు తప్పే. ఆయన ఇంటి మీద పోయి దాడి చేసిన వాళ్ళు ఎంతమంది స్టేషన్ లో ఉన్నారండి? పెట్రోల్ బాంబులు వేసిన వాళ్ళు ఎంతమంది జైల్లో ఉన్నారండి? ఒక లేడీ గ్రంథాలయ చైర్మన్ ఆవిడ వచ్చి ఎన్ని బూతులు మాట్లాడింది మనం చూడలేదా అండి? అన్ని బూతులు మాట్లాడిన ఆమె ఈ రోజు జైల్లో ఉందా అండి? జస్ట్ నేను నార్మల్గా అడుగుతున్నాను, నేను ఎవరిని విమర్శించట్లేదు. జైల్లో ఉందా అండి? దీన్ని ఏమంటారండి? రెడ్ బుక్ రాజ్యాంగం అంటారా? సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ అంటారా? మీకే మేము మిమ్మల్ని అడుగుతున్నాం.
అట్లాగే సార్, మీరు రాంబాబు గారి విషయం ఎత్తారు కాబట్టి నేను అంటున్నాను, ఆయన మీద పెట్టిన కేసుకి బెయిల్ వచ్చేసింది, కానీ యాభై రెండు కేసులు ఒకేసారి పుట్టుకొచ్చినాయి.
అవునండి, అవును sir.
ఆయన ఒక లాయరు, మరి ఆయన మీదే ఇట్లా యాభై రెండు కేసులు ఒకేసారి పుట్టుకొస్తే మరి రాను రాను రాజ్యాంగం ఏమవుతుందంటారు?
Super super question, super question sir.
పార్టీలు మారితే ఏ విధంగా వచ్చింది అంటారు? చెప్పండి.
అరు మన ఈయన అరుణ్ కుమార్ గారు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఆయన జైలుకి వెళ్ళి ఇవాళ అంబటి రాంబాబు గారిని కలిసి వచ్చారు. ఆయన లాయరు, ఈయన లాయరే.
అదేలే,
సో ఆయన వెళ్ళి కలిసి వచ్చిన తర్వాత ఒక్క మాట మీడియా ముఖంగా, ఇలాగే మీడియా ముఖంగా ఏమన్నారు విన్నారా?
చేయలేదు.
ఒకటే అన్నారు, కొత్త రాజ్యాంగానికి కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రజెంట్ గవర్నమెంట్.
అదే ఈ పదకొండు ఎమ్మెల్యేలు కావచ్చు, రెడ్ బుక్ రాజ్యం కావచ్చు, తిట్టిన వాళ్ళని జైల్లో పెట్టడం కావచ్చు, యాభై రెండు కేసులు కావచ్చు, wait for twenty twenty nine అని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేబీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కాకుండా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వస్తే కేసులు ఎలా ఉంటాయనుకుంటారు? ఆయన ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పేశారు, ఏమని? రెడ్ బుక్ రాజ్యాంగం మీరు పెట్టుకుంటే నేను డిజిటల్ బుక్ రాజ్యాంగం పెట్టుకుంటా. ఇంకా ఆయన జగన్ ఏ పబ్లిక్ గా ఇలాంటి నాయకుడిని చూడలే. నా కార్యకర్తలను నేను వద్దన్నా వాళ్ళు ఆగే పొజిషన్ లో లేరు అన్నాడు. ఎందుకు లేరు? ఎన్ని చోట్ల ఎన్ని చోట్ల అరాచకాలు, ఎన్ని చోట్ల. సో దాని గురించి అని ఖచ్చితంగా అండి అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేయడము నిజంగా ఓకే, తప్పు చేశాడు అరెస్ట్ చేయండి. యాభై రెండు కేసులు ఏందండి ఒకే కేసు మీద? బెయిల్ వచ్చినా కూడా మళ్ళీ కేసులు ఏంటండి? నాకు అర్థం కాదు. అంటే మిమ్మల్ని అడుగుతున్నా, అది రైట్ అంటారా? మీరు చెప్పండి. వద్దులే, నేను వేస్ట్, మేము మాట్లాడడం తప్పు, మీరు చెప్పండి అది రైట్ అంటారా?
అంటే అంటే ఒక లాయర్లుగా మిగతా లాయర్లు అయినా చెప్పట్లేదు కదా సార్, దాని గురించి ఎవరు మాట్లాడతలేదు కదా.
సార్ ఈ రోజు సార్ నేను ఈరోజు వైట్ కలర్ నేను వైట్ కలర్ షర్ట్ వేసుకున్నా, నాకు వెనకాల కుర్చీ ఉంది, నేను కుర్చీలో కూర్చున్నా, ఏ కూర్చో అంటే కూర్చున్నారు, ఏ లేయనే లేసే రాజ్యాంగం ఉంది నా దగ్గర, జరుగుతుంది.
ఒకేసారి యాభై రెండు కేసులు అంటే చాలా మంది ఆలోచిస్తున్నారు.
నెక్స్ట్ రిటర్న్ అయినప్పుడు సేమ్ సిచ్యువేషన్ ఉంటుందా?
ఓకే సార్, అట్లాగే శ్రీశైలం లడ్డు లడ్డు వ్యవహారం రేపు అసెంబ్లీలో అడిగితే సమాధానం చెప్పగలరా జగన్మోహన్ రెడ్డి గారు?
అవును ఓకే సార్, మీరు అన్నది బాగానే ఉంది సార్. లడ్డు శాంపుల్ ఎప్పుడు తీసుకున్నారండి? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు లడ్డు తీసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకొని గవర్న ఈ గవర్నమెంట్ మారినాకే దాన్ని ఏమైనా టెస్ట్ చేసినారండి? నాకు డౌట్ వస్తుంది సార్. అదే సిట్ మీరు చూసారా లేదో, పేజ్ నెంబర్ సెవెంటీ ఫోర్ లో క్లియర్ కట్ గా సిట్ సిబిఐ మెన్షన్ చేసింది. నాలుగు ట్రక్కుల్ని చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఎన్నికి పంపిస్తే అదే నాలుగు ట్రక్కులు వివే సెకండ్ ట్రాన్స్పోర్ట్ పేరు మార్చి వేరే ట్రాన్స్పోర్ట్ లో అదే నెయ్యి తీసుకొచ్చి అదే కలిపి అదే నెయ్యిని లడ్డూలు చేసి చేశారు అని సిట్టు. నేను ఇప్పుడు మీ ముందు ఓపెన్ చేసి చూపిమని చూపిస్తా. అది కల్తీనా ఇది కల్తీనా? దాన్ని వదిలేసినారు. ఇప్పుడు శ్రీశైలం లడ్డు అంటున్నారు సార్. శ్రీశైలంలో ఏమన్నా రెండు వేల ఇరవై నాలుగు కన్నా ముందు లడ్లు తీసే పక్కన పెట్టినారా సార్ ఇప్పుడు టెస్ట్ చేసుకోవడానికి? నాకు డౌట్ వస్తుంది సార్. అది ఏం మాట్లాడుతున్నారు సార్? సార్ లడ్డు విషయం నేను కూడా మాట్లాడకూడదు. Why? Because అది పోలీస్ స్టేషన్, అది మన
కరెక్టే సార్, మీలాంటి సామాన్యమైన కార్యకర్తలు వైసీపీ తరఫున దుమాయించినట్టు గట్టిగా మాట్లాడుతున్నారు. కానీ అదే ఎమ్మెల్యేలు కానీ ఓడిపోయిన మంత్రులు కానీ ఒక సమస్య గురించి ఎందుకని గట్టిగా మాట్లాడలేకపోతున్నారు? భయం వల్ల అంటారా, దేని వల్ల అంటారు?
భయం కాదు సార్, అది అది కోర్టు కోర్టులో ఉందన్న ఒకే ఒకే ఉద్దేశంతో మాట్లాడలేకున్నారు. కోర్టులో ఉన్న ఒకే ఒక ఉద్దేశంతో మాట్లాడలేకున్నారు, వేరే ఏ వేరే రీజన్ ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి క్లియర్ కట్ ఆదేశాలు ఏంటంటే కోర్టులో ఉన్న అంశాన్ని కోర్టు తేల్చుకుంటది, సిట్ నుంచి రిపోర్ట్ వచ్చాక ప్రతి ఒక్కరు మాట్లాడారు సార్. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఇన్ని కేసు నేను మంచిగా మాట్లాడుతున్నాను కాబట్టి పర్లేదు. ఒక మాట రాంగ్ మాట్లాడినా అనుకోండి, అయిపోయింది కేసు, యాభై రెండు కేసులు, జైలు. ఎన్నిసార్ ఇది? ఎమ్మెల్యేలు అంటారా, నూట యాభై ఒకటి మా ఎమ్మెల్యేని జగన్మోహన్ రెడ్డి బొమ్మ చూసి గెలిపించారు. నూట యాభై ఒకటిలో ఒక ఇరవై ముప్పై మంది వాళ్ళ సొంత ఛానల్తో గెలిచినారేమో కానీ నూట ఇరవై ఒక మంది జగన్మోహన్ రెడ్డి బొమ్మ గెలిచేశారు. ఈ రోజు సగం మంది పార్టీ మారుతున్నారు, సగం మంది మారుతున్నారు అంటే వాళ్ళంతా అవకాశవాదులు అండి. అవకాశవాదుల గురించి మనం మాట్లాడుకోవడం వేస్ట్. నికాసైన వైఎస్ఆర్ అభిమాని, నికాసైన జగన్మోహన్ రెడ్డి అభిమాని, నికాసైన వైఎస్ఆర్ కార్యకర్తలు ఎవ్వరూ బయటికి పోలేదండి.
అలాగే మీరు అన్న మాట ప్రకారమే ఈ బూతులు తిట్టే వాళ్ళందరూ టీడీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు, వాళ్ళ వల్లే జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్ అవుతుందని కూడా చాలా మంది అంటున్నారు.
అవును సార్, అవునండి
వీళ్ళని మార్చే దమ్ము జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా లేదా?
సార్. కానీ దమ్మని ఎందుకు అనుకుంటాం సార్? సార్ ఆ నిజంగా ఆ లెక్క ప్రకారం పోతే చంద్రబాబు నాయుడు బయటికి దొబ్బలేదు సార్. వీళ్ళు పార్టీ మారారండి. రోజమ్మ, అంబటి రాంబాబు, ఆ అంబటి రాంబాబు సారీ వంశీ, కొడాలి నాని, వీళ్ళందరూ పార్టీ మారారు తప్ప చంద్రబాబు నాయుడు బయటికి దొబ్బలేదండి.
వంశీ వంశీ కొడాలి
క్లియర్ గా అది అది మీరు అర్థం చేసుకోవాల్సింది. జగన్మోహన్ రెడ్డి బయటికి తోస్తాను, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ దగ్గర ఉన్న ఒకే ఒక లక్షణం ఏంటో తెలుసా సార్? రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉన్న లక్షణం, నువ్వు నా వాడు అనుకోండి సార్, మర్డర్ చేసి వచ్చినా నా వాడు అని కాపాడుకుంటాడు సార్, నా మనిషి అని కాపాడుకుంటాడు.
మైక్.
అదే అండి రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డిలో ఉన్న గొప్ప.